ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకు నిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా.
సన్ హాస్పిటల్ డాక్టర్ శోభా శరణ్ గారు ఈరోజు తణుకు పట్టణంలో హాస్పిటల్ ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విజయవాడ వరద బాధితుల కోసం ఈరోజు వారు second anniversary hospital second anniversary సందర్భంలో ఒక మంచి కార్యక్రమం చేయాలనే సదుద్దేశంతో విజయవాడ వరద బాధితులకి యాభై వేల రూపాయలు ఆర్థిక సహకారాన్ని అందించడం జరిగింది చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి. ఈరోజు శోభా శరణ్ గారు ఎప్పుడూ కూడా తణుకుపట్నంలో సేవా కార్యక్రమాల్లో, సామాజిక కార్యక్రమాల్లో ముందుండి ఆయన చాలా ఉత్సాహంగా పాల్గొనడం చాలా సంతోషాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.